Supreme Tea, Supreme Charge.
పేరు S. Naresh గారు, two thousand nine batch police officer. First posting ఎక్కడండి?
నాది ముషీరాబాద్ సార్ ఫస్ట్.
ఆ, ఏముందండి ఫస్ట్ ఛాలెంజ్లో?
చాలా కేసులు రిజిస్టర్డ్ అయ్యేటి. సో ఒక హెచ్బి అఫెండర్ ఉండే, ఇంటర్ స్టేట్ గ్యాంగ్. హెచ్బి అంటే హౌస్ బ్రేకింగ్ లో ప్రొఫెషనల్. అంటే ఎట్లా అంటే ట్రైన్లో జర్నీ చేయడు, ఫ్లైట్లో జర్నీ చేస్తాడు. అఫీషియల్గా ఒక బ్రీఫ్ కేస్ ఉంటుంది ఒక. సో అట్లా చూస్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఒక చిన్న రాడ్ ఉంటుంది, అంతే, ఒక చిన్న సైజ్ సింపుల్ ఇట్లా అని బ్రేక్ చేసేస్తాడు అనమాట. సో మంచి సెలెక్టెడ్ ఇల్లు చూసుకొని అది యూజ్ చేసి బ్రేక్ చేసిన తర్వాత గోల్డ్ థెఫ్ట్ చేస్తాడనమాట. కొన్ని కొన్నిసార్లు ఆయనకి ఇరవై తులాలు, ఇరవై ఐదు తులాలు. అతనికి అది హ్యాబిట్. ఫస్ట్ ఆ డబ్బు, ఆ గోల్డ్ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు ఫస్ట్ ఉండేలా వేసిన తర్వాతనే మిగతా ఖర్చు చేసుకుంటాడు ఆయన. అంటే డబ్బులు సంపాదించి ఎక్కువ ఏం ప్రాపర్టీస్ కొనలేదు. సో అట్లా
సార్, అటువంటి దీంట్లో దొరికాడు అనుకోండి, ప్రాపర్టీ ఎలా రికవర్ చేస్తారని దేవుడు హుండీలు వేసినట్టు సరిపోద్దా?
సార్ కాదు సార్, ఆయన గోల్డ్ థెఫ్ట్ చేస్తాడు కదా, దాన్ని ఎక్కువ ఎక్కడో ఒక దగ్గర తాకట్టు పెడతాడు. చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఉన్న వాటాని ఇస్తాడు అనమాట.
కరెక్టే. తర్వాత బంగారం విడిపిస్తారు.
రికవరీ అవుతుంది. సొమ్ము ఏదైనా రిసీవ్ చేసుకుంటే ఆయన కూడా అఫెన్స్ పనిషబుల్.
అవును.
ఫోర్ లెవెన్ సెక్షన్ ఇంతకుముందు ఐపీసీలో ఉండే, అంటే స్టోలెన్ ప్రాపర్టీ రికవరీ కింద ఆయనను కూడా we can make liable అనమాట.
అవును.
Is also liable for that.
ఇప్పుడు ట్రెండింగ్ క్రైమ్ ఏముందండి సైబర్
క్రైమ్స్ అనేది నాన్ నార్మల్ జాబ్ ఫ్రాడ్ అని, O T P fraud, credit card frauds. లేటెస్ట్గా వచ్చేసి investment fraud, digital arrest fraud sir. Investment ఫ్రాడ్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి సార్. బట్ ఎవరైతే లేడీస్ కానీ ఇంట్లో జాబ్ చేస్తుంటారో కదా, వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి దాని మీద ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి
ఒకవేళ డిజిటల్ అరెస్ట్ పేరు మీద ఫోన్లు వచ్చాము ఏం చేయమంటారు?
డిజిటల్ అరెస్ట్ మీద ఫోన్ వచ్చింది అనుకో సార్, వాడు మీకు ఫోన్ చేసి మీకు అంతా చెప్తాడనమాట. మీరు ఫలానా కేసులో పహల్గామ్ మీద ఉగ్రవాద దాడుల్లో మీ మీ ఫొటోస్ వచ్చినాయి, మీ అకౌంట్ ఇన్వాల్వ్ అయింది, డ్రగ్స్ ఉన్నాయి, భయపెట్టిస్తారు సార్. వాళ్ళు కాల్ రాగానే మీరు కేసులు ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి మేము మీకు టైం బీయింగ్ డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాము, నువ్వు ఆ పీరియడ్లో మాతో వీడియో కాల్ ఉన్నప్పుడు ఎవరితో
చిరువ తర్వాత.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest one of the best investigation officer, పేరు S Naresh గారు, two thousand nine batch police officer. Naresh గారు ప్రస్తుతం సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీలో పనిచేస్తున్నారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత రకరకాల పోస్టులో పనిచేసి present inspector of police cyber crime. అయితే అందరు పోలీసులా కాకుండా ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా జరుగుతున్న పైరసీ మీద ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మోసం చేస్తున్న చీటర్ని పట్టుకున్నారు ఆయన. అది కేవలం టాలీవుడ్, బాలీవుడ్డే కాదు, దేశవ్యాప్తంగా సినిమా పైరసీ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన వ్యక్తి ఆయన. ఇక బాలీవుడ్ కాకుండా టాలీవుడ్ తీసుకుంటే మూడు వేల కోట్ల పైగా పైరసీ చేస్తున్న వ్యక్తి ఆయన. టోటల్గా ఇండియా వేదిక తీసుకుంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు. బీహార్లో వెళ్ళి అక్కడ పట్టుకుని వచ్చిన ఆఫీసర్ని S. Naresh గారు ఆయన అడిగి ఆపరేషన్ ఎలా జరిగింది, ఈ ఆపరేషన్ ఆయన ఆయన ఎదుర్కొన్న సవాల్స్ ఏంటి, వాటితో పాటు ఎంత ప్రాపర్టీ సీజ్ చేశారు విషయాన్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
ఎందుకంటే అంత దూరం వెళ్ళి ఎక్కడ జమిస్తాన్పూర్, బీహార్ బోర్డర్ నుంచి నేపాల్ బోర్డర్ వరకు వెళ్ళి మీరు అక్కడ ఎక్కువ పట్టుకురావడం, పర్టికులర్గా ఇండియాలో ఫస్ట్ టైం ఇంత ఇంత ప్రాపర్టీ మీద కేసు చేయడం, దానికి సిపి ఆనంద్ గారి యొక్క సపోర్టు ఇవన్నీ తీసుకుని వెళ్ళి రావడం అనేది మన స్టేట్ కాకుండా బీహార్ వెళ్ళి తీసుకురావడం అనేది మాత్రం అది పెద్ద ఛాలెంజ్.
అవును అవును సార్. సార్
అది ఆ ఛాలెంజ్ మీరు తీసుకున్న ఎలా తీసుకున్నారు, మీరు ఆ జర్నీలో మీరు ఎదుర్కొన్న హడిల్స్ ఏంటి, తీసుకొస్తున్నప్పుడు వచ్చిన కష్టాలు ఎలాగున్నాయి, అక్కడ ఎంతకాలం ఆపరేషన్ చేశారు, ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు S. Naresh గారు బై ఛాన్సా బై చాయిస్ యూనిఫామ్ వేసుకోరు?
బై ఛాన్స్ సార్, అది చాయిస్ ఏం లేదు. బట్ మా ఫాదర్ కూడా డిపార్ట్మెంట్లో వర్క్ చేసి రిటైర్డ్ అయ్యారు.
అవునా? ఏం పేరు?
Shivaram sir, fire service department, police department కాదు, ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ ఆయన చేసేది.
ఓహో, కాకి డ్రెస్సే కదా.
అవునవును సార్. అయితే నేను మాది నిజామాబాద్ సార్, నిజామాబాద్ ప్రాపరు, నిజామాబాద్ దగ్గర నవీపేట.
మీది ఎక్కడ ఎటు అండి? నవీపేట.
అవునవును సార్,
నవీపేట మహానుభావులు అందరూ ఉన్నారు కదా, మద్దిపాటి శ్రీనివాస్ గారు అందరూ.
అవును అవును సార్, అవును సార్. వాళ్ళు అడిషనల్ ఎస్పీ మద్దిపాటి సార్, మా నిజామాబాదే.
అయితే సార్, నాది బీటెక్ బ్యాక్గ్రౌండ్ సార్. నేను అంటే ప్రైమరీలీ నేను బ్యాంక్ ఫీల్డ్ చేశాను సార్. ఎస్బీఐలో వర్క్ చేశాను. ఒక two two and half years work చేసినాను. యాజ్ ఏ పిఓగా వర్క్ చేసిన తర్వాత అది మానేసి ఎస్బీఐ మన దీంట్లో ఎస్ఐగా రిక్రూట్ అయిన తర్వాత టూ థౌసండ్ నైన్ బ్యాచ్లో రిక్రూట్ అయినాను సార్. అయిన తర్వాత నేను పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ ముషీరాబాద్ చేసినండి. అంటే మాకు మా ఆల్మోస్ట్ మాకు ట్రైనింగ్ అయిపోయి, అంటే మాకు రిక్రూట్మెంట్ అయిన తర్వాత ట్రైనింగ్ కూడా లేట్గా పోయినాము.
కాదండి, బీటెక్ చేసి డిపార్ట్మెంట్కి వచ్చారు, లక్షల్లో శాలరీ ఉంటుంది కదా అక్కడ.
అవును అవును సార్. అంటే నేను ప్రీవియస్లీ మన మా ఎస్ఏపి ల్యాబ్స్లో కూడా వర్క్ చేశాను సార్ బెంగళూరులో. ఒక సిక్స్ మంత్స్ అక్కడ వర్క్ చేసిన తర్వాత ఈ బ్యాంకింగ్ ఫీల్డ్లో నేను ప్రిపేర్ అయ్యేది. అప్పుడు ఉన్నప్పుడే కంప్యూటర్ ప్రిపేర్ ప్రిపేర్ అయినప్పుడు నాకు బ్యాంక్ ఫీల్డ్లో జాబ్ వచ్చింది సార్. బ్యాగ్ వచ్చి జాబ్ వచ్చిన తర్వాత మా ఫాదర్ అనేవారు, అంటే నువ్వు డిపార్ట్మెంట్లో రా, నీకు డిపార్ట్మెంట్లో నీకు అంటే సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయితే నేను కొద్దిగా సాటిస్ఫై అవుతానంటే ఇంకా అది కూడా ప్రిపేర్ అయినాను sir simultaneously. But I'm not willing to join in department primarily. అట్లా విల్లింగ్ ఏం లేదు. But I'm software side first పోయినాను. దాని తర్వాత బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాసి బ్యాంకింగ్లో రిక్రూట్ అయిన తర్వాత నాకు సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా సైమల్టేనియస్ రాసిన తర్వాత మళ్ళీ నేను మా అయిపోయిన తర్వాత మళ్ళీ సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్కి పోవడం జరిగింది సార్. మా ట్రైనింగ్ వన్ ఇయర్ అయిన తర్వాత నేను ఫస్ట్ పోస్టింగ్ ముషీరాబాద్కి, హైదరాబాద్ సిటీలో ముషీరాబాద్కి.
ఓకే, మీ నాన్నగారు పాసింగ్ పీరియడ్లో ఏమన్నారు మిమ్మల్ని చూసి?
<laughs> చాలా ఎట్లా వాళ్ళకి ఎట్లా ఎట్లుంటుంది సార్, ఒకళ్ళ అండర్లో పనిచేసిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా ఆ స్టేజ్లో ఉన్నారు అంటే ఆబ్వియస్లీ ఎవరైనా ఆనందపడతారు కదా, అట్లా కొద్దిగా సాటిస్ఫై అయ్యారు సార్ బాగానే.
అంటే ఆయన కోరికను తీర్చారు కదా మీరు. ఆ గర్వం ఉంటారు కదా.
అంటే నా చాయిస్తో కాకుండా మా ఫాదర్ చాయిస్తో ఈ జాబ్లో వచ్చినందుకు ఆయన సాటిస్ఫై అయ్యారు. కానీ అంటే ఎప్పుడు చెప్పేవారు అనమాట, అంటే డిపార్ట్మెంట్లో ఉండాలా, కొద్దిగా మంచి స్థాయిలో ఉండాలా, అంటే కానిస్టేబుల్ స్థాయిలో కాకుండా, అంటే మాకు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, మీ స్థాయిలో ఉంటే మీరు కింద స్థాయి వాళ్ళని అర్థం చేసుకునేటట్టు ఉంటారు కాబట్టి నువ్వు చేరు బాగానే ఉంటుంది అని చెప్పి చెప్తేనే మనం జాయిన్.
ఓకే, అది కాకుండా మీ నాన్నగారు అంత సర్వీస్ ఉన్న ఆఫీసర్ కాబట్టి ఈ డిపార్ట్మెంట్ గురించి ఏం చెప్పారండి? పబ్లిక్తో ఎలా ఉండాలి, ఆఫీసర్తో ఎలా ఉండాలి అని చెప్పారా?
అవును సార్, వాళ్ళకి ఎక్కువ పిఆర్ ఉండదు sir fire fire service department వాళ్ళకి. కాకపోతే డిపార్ట్మెంట్లో డిసిప్లినరీ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది సార్. అంటే పై ఆఫీసర్కి ఎట్లా ప్రోటోకాల్ పాటించాలా, ఎట్లా ఉంటుంది మన డ్యూటీస్ ఎట్లా ఉంటుంది, అంటే డ్యూటీస్ ఎవరికైనా bounded duties twenty four twenty four hours on డ్యూటీలో ఉండాల్సి వస్తుంది. మనము దానికి ఒక మనం ప్రిపేర్ అయ్యి చేయాలా. సో ఏదైనా వర్క్ చేసినా డెడికేటెడ్గా చేయాలా, పై ఆఫీస్ పై ఆఫీసర్లు చెప్పిన వర్క్ మనం ప్రాపర్గా చేసి మనం ఎంతవరకు జాబ్ని సాటిస్ఫైగా చేస్తున్నాం అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం నడుచుకోవాలని చెప్పేవారు సార్.
ఓకే, ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
నాది Musheerabad sir first post.
ఏముందండి first challenge?
First crime క్రైమ్లో చేశాను సార్ నేను. కొన్ని రోజులు లా అండ్ ఆర్డర్ చేశాను, కొన్ని సెక్టర్ అంటే సెక్టర్ వైజ్ ఉంటుంది పోలీస్ స్టేషన్లో. చేసిన తర్వాత నాది మా గాంధీనగర్ సెక్టర్ చేశాను సార్, పార్సిగుట్ట, రామ్నగర్ సెక్టార్, అంటే ఆ సెక్టర్ వైజ్ డివైడ్ ఉంటుంది కదా.
ఏ సెక్టర్ మీదండి?
సో కొన్ని కొన్ని రోజులు అట్లా చేశాను. అక్కడ అప్పుడు సీనియర్ ఆఫీసర్స్ ఉండే, అంటే నాకంటే ముందు ninety five ninety six batch వాళ్ళు ఇన్స్పెక్టర్ అంటే ఎస్ఐలుగా ఉండి అక్కడే వెంకటరెడ్డి సార్ అని చెప్పేసి ఇప్పుడు బంజారా హిల్స్ ఏసీపీగా ఉన్నారు సారు.
ఎవరండి ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆ, ఆ, ఆ.
మిగతా శంకర్ శంకర్ యాదవ్ సార్ అని ఉండేవారు. అంటే కొద్ది రోజులు పేట బషీర్బాగ్ చేశారు.
అచ్చా. ఉమ్.
అట్లా వేరే ఆఫీసర్స్ ఉండే సీనియర్ ఆఫీసర్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు సార్ అక్కడ నుంచి. దాని తర్వాత మాకు అక్కడ పోస్టింగ్ చేయడం జరిగింది.
ఉమ్.
సో అక్కడ పోస్టింగ్ ఇచ్చినప్పుడే మాకు కొద్దిగా అంటే లా అండ్ ఆర్డర్ ఇచ్చారు. దాని తర్వాత క్రైమ్ అనే డిజిగ్నేటెడ్ ఎస్ఐని ఇవ్వాలని చెప్తే అప్పుడు మాకు అంటే క్రైమ్లో వేసారనమాట. క్రైమ్లో నేను అంటే చాలా రకాల స్నాచింగ్ కేసెస్ కానీ, టూ వీలర్ అఫెండర్స్ కానీ, ఇంకా వేరే వేరే కేసెస్ కూడా చాలా కేసులు రిజిస్టర్డ్ అయ్యేటి. సో ఒక హెచ్బి అఫెండర్ ఉండే sir, residence but inter state gang చేసేవాడు ఆయన. అంటే హెచ్బి అంటే ప్రొఫ ప్రొఫెషనల్ ఆయన, హౌస్ హౌస్ బ్రేకింగ్లో ప్రొఫెషనల్. అంటే ఎట్లా అంటే ఆయన ఆయన లుక్ కూడా ప్రొఫెషనల్ ఉంటుంది. మంచి స్పెడ్ పెట్టుకొని ఆయన ఇట్లా ట్రైన్లో జర్నీ చేయడు, ఫ్లైట్లో జర్నీ చేస్తాడు.
ఉమ్.
అఫీషియల్గా ఒక బ్రీఫ్ కేస్ ఉంటుంది, ఒక రక్కీ చేస్తాడు, సెలెక్టెడ్ హౌస్ చూసుకుంటాడు. గాంధీనగర్ అనేది క్లాస్ ఏరియా సార్, అక్కడ కొద్దిగా రెసిడెన్సెస్ బాగుంటాయి.
అవును.
సో అట్లాంటి క్లాస్ ఏరియాస్ చూజ్ చేసుకొని ఆయన అఫెన్స్ చేసేవాడు. సో అట్లా చూజ్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఒక చిన్న రాడ్ ఉంటుంది, అంతే, ఒక చిన్న సైజు. ఆ రాడ్ తోటి ఎట్లాంటి లాక్ అయినా బ్రేక్ చేస్తాడు ఆయన.
ఉమ్.
సింపుల్ ఇట్లా అని బ్రేక్ చేసేస్తాడు అనమాట.
ఉమ్.
సో అతనికి ఏంటంటే అదొక మంచి ఎంబో ఆయనకి.
ఉమ్.
సో మంచి సెలెక్టెడ్ ఇల్లు చూసుకొని అది యూజ్ చేసి బ్రేక్ చేసిన తర్వాత గోల్డ్ థెఫ్ట్ చేస్తాడనమాట.
ఉమ్.
కొన్ని కొన్నిసార్లు ఆయనకి ఇరవై తులాలు, ఇరవై ఐదు తులాలు, యాభై తులాలు అట్లా కూడా ఉండేదన్నమాట. కానీ ఆయనకు ఒకటి ఇదేముంటుందంటే సార్, బాగా నమ్ముతాడు అనమాట. ఆయన చేసే క్రైమ్లో ట్వంటీ పర్సెంట్ ఇలా క్రైమ్ అఫెన్స్ చేసిన తర్వాత అతనికి అది హ్యాబీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆ డబ్బు, ఆ గోల్డ్ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు ఫస్ట్ ఉండేలా వేసిన తర్వాతనే మిగతా ఖర్చు చేసుకుంటాడు ఆయన. అంటే డబ్బులు సంపాదించి ఎక్కువ ఏం ప్రాపర్టీస్ కొనలేదు, కాకపోతే డబ్బులు విరివిరిగా ఖర్చు చేసేసిండు సార్ ఆయన.
ఏం పేరు ఆయన పేరు?
ఆ పేరు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు సార్. ఆయన చాలా రోజులు two thousand eleven two thousand eleven ట్వెల్వ్లో sir ఆయన.
ఓకే, ముషీరాబాద్లో కదా? ముషీరాబాద్.
అవును సార్, ముస్లిం
ముషీరాబాద్లో ఇంకొక అఫెండర్ ఉంటాడంట, మంత్రి శంకర్ అని.
మంత్రి శంకర్ హౌస్ బ్రేకర్, ఆయన కూడా హౌస్ బ్రేకింగ్ సేమ్ ఇతను ఇతను లాగా.
ఆ, ఆ, ఆయన కూడా అలాగే దేవుడి దగ్గరికి వెళ్తుంటాడు.
అవును అవును, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు అరెస్ట్ చేశారు సార్ అతన్ని.
ఉమ్.
ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు.
ఉమ్.
అలా వీళ్ళంతా కొద్దిగా టచ్లోనే ఉంటారు, వీళ్ళంతా అఫెండర్స్ అంతా ఒకరు ఒకరు.
ఆ.
కాకపోతే ఇతను
ఎందుకని దేవుడికి ఎందుకు ఇస్తాడు? సక్సెస్ అయింది అందుక.
ఆయన సక్సెస్ అయినందుకు ఆయనకు అది అంటే నేను తప్పు చేస్తున్నా కదా, దేవుడు నన్ను క్షమిస్తాడు అంటే నేను కూడా దేవుడిని భాగస్వామ్యం చేస్తున్నాను అఫెన్స్లా, నా సొమ్ము కూడా దేవుడికి ఇస్తున్నా కాబట్టి సో నా అతనికి ఒక అదొక సాటిస్ఫాక్టరీ అనమాట దేవుడికి ఇవ్వడం అనేది.
ఉమ్. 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 సార్ అటువంటి దీంట్లో దొరికాడు అనుకోండి, ప్రాపర్టీ ఎలా రికవర్ చేస్తారని దేవుడు హుండీలు వేసినట్టు సరిపోద్దా?
సో అట్లా సార్ కాదు సార్, ఆయన గోల్డ్ థెఫ్ట్ చేస్తాడు కదా, దాన్ని ఎక్కువ ఎక్కడో ఒక దగ్గర తాకట్టు పెడతాడు.
ఉమ్.
తాకట్టు పెట్టి దాంతో డబ్బులు తీసుకుంటాడు కదా, సోల్డ్ చేస్తాడు లేకపోతే తాకట్టు పెడతాడు, ఏదో ఒకటి చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఉన్న వాటాని ఇస్తాడు అనమాట దేవుడు.
ఉమ్. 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 కరెక్టే. తర్వాత బంగారం విడిపిస్తారు.
రికవరీ అవుతుంది, రికవరీ చేసినాం సార్, రికవరీ అవుతుంది.
ఆహా.
దాని తర్వాత ఇంకా వాడు అంటే గోల్డ్ థెఫ్టెడ్ ఐటమ్ అనేది మనం తీసుకోకూడదు కదా సార్. ఇప్పుడు నేను ఏదైనా నా దగ్గర ఉన్న గోల్డ్ ఉంది, దానికి ఒక ప్రాపర్ బిల్లింగ్ ఉంది, ఆ బిల్లింగ్ తీసుకెళ్ళి ఆ గోల్డ్ తీసుకెళ్ళి ఇస్తేనే వాళ్ళు పర్చేస్ చేసుకోవాలా.
ఉమ్.
సో లేకపోతే థెఫ్టెడ్ సొమ్ము ఏదైనా రిసీవ్ చేసుకుంటే ఆయన కూడా అఫెన్స్ పనిషబులే.
అవును.
ఫోర్ లెవెన్ సెక్షన్ ఇంతకుముందు ఐపీసీలో ఉండే, అంటే స్టోలెన్ ప్రాపర్టీ రికవరీ కింద ఆయనను కూడా we can make liable అనమాట.
ఉమ్. ఉమ్. అవును.
Is also liable for that.
Um.
So ఆయన రికవరీ చేయాల్సిందే, ఇంకా ఆయన డబ్బులు అంటే ఇంకా దానికి మనకు సంబంధం లేదండి అది.
ఒకవేళ గోల్డ్ కొట్టాడు అనుకోండి, కొట్టి మీరు అన్నింటికి బ్యాంక్లో పెట్టి ఏదో ఎవరి దొరుకుతుంది వాడతాడు. క్యాష్ దొరికింది అంటాడు వాడికి. ఆ క్యాష్ మొత్తం సగం నేను హుండీలు వేసానంటే మనం ఏం చేయలేము.
దాన్ని ఏం చేయలేం కదా సార్, క్యాష్ని క్యాష్ని ఇంకా రికవరీ చేయలేం కదా.
Recover ఉండదు. ఉమ్.
మన గోల్డ్ కదా, ప్రాపర్టీ పోయింది.
ఉమ్.
So gold we can recovery.
అంటే గోల్డ్ మొత్తం తీసుకెళ్ళి హుండీలు వేయడు.
ఏడు ఏడు గోల్డ్ అనేది అమ్మేసి డబ్బుల్ని హుండీలు వేస్తాడు, వచ్చిన డబ్బుల్ని.
ఉమ్.
అది ఆయనకు ఒక అది అనమాట అండి.
ఆహా.
సో ఆయనకి ఏంటంటే ఆయన కొద్దిగా అంటే ఆయనని కొద్దిగా locations, tower locations numbers, tower locations identify చేసి టవర్ ఐడీస్ తోటి ఆ లొకేషన్స్లో ఎన్ని ఎన్ని మొబైల్స్ వచ్చినాయి, లోకల్ మొబైల్స్ ఎన్ని, నాన్ లోకల్ మొబైల్స్ ఎన్ని అనేది కొద్ది టవర్ అనాలిసిస్ చేసిన తర్వాత ఒక నెంబర్ ఐడెంటిఫై అయింది. దాన్ని బట్టి ఆయన అనాలిసిస్ చేసి పట్టుకొచ్చినాం సార్.
అందులో కన్విక్షన్ వచ్చిందండి?
అది కేసులో దాదాపు అంటే కన్విక్షన్ వచ్చినట్టుంది సార్ అది బేసిక్లీ.
అచ్చా, ఓకే.
అంటే
ముషీరాబాద్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
మలక్పేట వచ్చాను సార్ ముషీరాబాద్ తర్వాత.
ఉమ్.
మలక్పేటలో కూడా మళ్ళీ నాకు ల్యాండ్ ఆర్డర్ ఇస్తారంటే కొన్ని రోజులు ల్యాండ్ ఆర్డర్ ఇచ్చారు, మళ్ళీ క్రైమ్కే వేసినారు అనమాట ఇంకా టూ త్రీ మంత్స్ తర్వాత.
ఉమ్.
సో అక్కడ కూడా అంటే ఇనీషియల్ స్టేజ్లో అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్లో క్రైమ్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్స్ లేకుండే, ప్రతి పోలీస్ స్టేషన్ లేరనమాట.
అవును.
ఒక డిజి డిజిగ్నేటెడ్ సబ్ ఇన్స్పెక్టర్ని డిఎస్ఐ అంటే డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్ కింద అసైన్ అసైన్ చేసేది అనమాట.
ఉమ్.
సో అట్లా పోస్ట్లో అంటే నేను మళ్ళీ అదైన తర్వాత నేను మళ్ళీ డిఎస్ఐగా అక్కడ చేశాను. అక్కడ చేసినప్పుడు కూడా కొన్ని కేసులు మనకి మొబైల్ స్నాచింగ్ కేసులు, మొబైల్ స్నాచింగ్ ఎక్కువ అయ్యేది బస్సులలో కానీ నడుచుకుంటూ పోయిన వాళ్ళకి మొబైల్ స్నాచింగ్ చేసేది కానీ, టూ వీలర్ థెఫ్ట్స్ అక్కడక్కడ హాస్టల్స్ ఉంటాయి సార్, హాస్టల్స్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ స్టూడెంట్స్ వాళ్ళ టూ వీలర్స్ ఉంటాయి కదా, టూ వీలర్స్ ఎక్కువ థెఫ్ట్ అయ్యేది.
ఉమ్.
సో ఒక కేసులో మా దగ్గర అంటే కంటిన్యూస్గా నెలకి ఒక పది దాకా రిపోర్ట్ అయ్యేది టూ వీలర్ థెఫ్ట్ కేసులు.
ఓ. ఉమ్.
సో ఏంది ఇన్నిగానో వెహికల్స్ పోతున్నాయి అని చెప్పేసి కొద్దిగా చూస్తే దాన్ని కొద్దిగా సీసీ కెమెరాస్ ఐడెంటిఫై చేయడం అట్లా చేసిన తర్వాత సీను అని చెప్పేసి పొట్టి సీను అని ఆయన పేరు.
ఉమ్.
ఆయన Andhra related related to Andhra Andhra person.
ఉమ్.
ఇక్కడ ఉంటాడు, అంటే హైదరాబాద్లో ఉంటాడు. అంటే ఆయనకు ఠికానా అనేది ప్రత్యేకంగా లేదు. ఇక్కడ బండ్లు దొంగతనం చేయాలా, ఆంధ్ర తీసుకెళ్ళి అమ్మేసేయాలా. అది కూడా మంచి మంచి బండ్లు థెఫ్ట్ చేసేది.
ఉమ్.
పల్సర్ టూ ట్వంటీ సీసీ అని, మంచి మంచి ఎఫ్జెడ్ అని అట్లాంటి బండ్లు అప్పుడు అవే బండ్లు టాప్ ఉంటుండే కదా సార్, అట్లాంటి బండ్లు అఫెన్స్ చేసి చేసేది.
ఉమ్.
ఆయన దగ్గర ఒక ప్రత్యేకత ఏంటంటే బండి హ్యాండిల్ ఉంటుంది కదా, వేసిన హ్యాండిల్ని కాలు పెట్టి ఇట్లా తీసేసి కింద వైర్స్ అన్ని జాయిన్ చేసేసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్.
మామూలు బండ్లు ఉన్నాయనుకో ఆయన ఎక్కువ నడుస్తాడు సార్, నడు అంటే ఏరియా మొత్తం రక్కీ చేయడానికి నడుస్తాడు. ఆయనకి ఎక్కడైనా చిన్న ఏంటి స్ప్లెండర్స్ కానీ ప్యాషన్ ప్రో అంటే నార్మల్ బండ్లు కనబడ్డాయి అనుకో దాన్ని ట్రాన్స్పోర్టేషన్ కింద వాడుకుంటాడు.
ఉమ్.
ఆ బండ్లను తీసుకుపోడు, ఆ బండ్లను ట్రాన్స్పోర్టేషన్ కింద వాడుకొని ఇక్కడ నుంచి అక్కడ పోవాలనుకో ఆ బండిని థెఫ్ట్ చేస్తాడు, అక్కడ పోయి పాడేస్తాడు అనమాట.
ఉహుం. ఉమ్.
అట్లా మేము థెఫ్ట్ అయిన బండ్లు కొన్ని కేసు కట్టి కూడా అది వేరే పిఎస్లో ఉంటే అబండెంట్ కింద అంటే ఎవరు క్లెయిమ్ చేయని బండ్ల కింద కూడా చాలా రికవరీ చేసినాం.
అవును.
రికవరీ చేసిన తర్వాత అట్లాంటి బండ్లు కూడా రికవరీ చేసినాము.
ఉమ్.
తీసుకెళ్ళిన బండి ఇక్కడ నుంచి డ్రైవ్ చేసుకెళ్ళి ఆంధ్రాకి తీసుకెళ్ళి అమ్మేసి ఇతనితో ఒక ఎవరినైనా ఒకరిని పెట్టుకునేటోడు డబ్బులు ఇచ్చి జస్ట్ డ్రైవింగ్ చేసుకోవడానికి ఆయనతో పాటు కూడా పోవడానికి అక్కడ తీసుకెళ్ళి అట్లా సోల్డ్ చేసి ఆ డబ్బులతోటి ఆ డబ్బులు ఖర్చు అయ్యేదాకా ఎంజాయ్ చేస్తాడు. దాని తర్వాత మళ్ళీ ఇంకో బండి అట్లా ఆయన క్రమంగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అదే పని చేస్తున్నాడు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో అంటే ఆయన సెలెక్టెడ్ ఏరియాస్ చూస్ చేసుకుని దాంట్లో చేస్తాడు.
అచ్చా.
గాంధీనగర్ చేస్తాడు, ఇటు అంటే ఇన్స్టిట్యూట్స్ ఎక్కడ ఉంటాయి, స్టూడెంట్స్ ఎక్కడ ఉంటారు, ఎక్కువ వెహికల్స్ ఎక్కడ ఉంటాయి అని చెప్పి చూస్ చేసుకుని అట్లాంటి ప్లేస్లలో అఫెన్స్ చేసేది అనమాట.
ఉమ్.
సో అతను
సార్, మీరు చెప్పిన పొట్టి సీను ఆయన ద్రాక్షారామం ఆంధ్ర.
సార్. సార్.
ఆయన చెప్పినట్లు ఒక కాలుతో పెట్టి హ్యాండిల్ ఎంత లాక్ అయినా బుల్లెట్ అయినా ఏదైనా కొడతాడు.
తీసేస్తాడు.
కొట్టి తీసుకెళ్ళి అదే ద్రాక్షారామం కానీ అమలాపురంలో అమ్మి ఆ వెహికల్ మెకానిక్ అమ్ముతాడు ఆయన.
ఎక్కడ అమ్మేస్తాడు. అవును సార్.
అమ్మి ఆ పార్ట్లన్నీ ఇప్పి వేరే బండికి అమ్మడం చేస్తుంటాడు.
అవును.
మరి అటువంటప్పుడు మీరు ఎలా రికవర్ చేస్తారు?
అంటే
ఇప్పుడు యాజ్ is content అనుకోండి, బైక్ బైక్ వస్తే మనం తీసుకురావచ్చు.
సార్ అవును.
ఆడ బైక్లో పల్సర్ సైలెన్సర్ ఒకటి కమ్ముతాడు.
అంటే మేజర్ పార్ట్ ఏం చేస్తాడంటే సార్, ఐడెంటిఫై అంటే బండి ఒకటి పోయింది కదా, దాన్ని ఐడెంటిఫికేషన్ మార్చడానికి ట్రై చేస్తాడు.
ఉమ్.
పైన ఐడెంటిఫికేషన్ డ్రమ్ము లేకపోతే అదో ఇదో హెడ్ లైట్ అవన్నీ చేంజ్ చేస్తాడు.
ఉమ్.
బట్ ఇంటర్నల్ పార్ట్ కాస్ట్లీ ఉంటాయి కదా, అవి యాజ్ it is ఉంటాయి అన్నమాట.
ఉమ్. అచ్చా.
సో బండి నంబర్ మార్చడు వాడు.
ఉమ్.
బండి నంబర్ మారిసంలో ఆడికి ఆర్సీ రాదు కదా, ఆ బండి నంబర్ జెన్యున్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పోలీసులు ఎవరైనా పట్టుకున్నారు అనుకో, ఆ నంబర్ కొట్టింటే ఐడెంటిఫై అవ్వాలి కదా బండి.
ఉమ్. ఉమ్.
ఆర్సీ లేదు ఇంట్లో ఉందంటే ఓకే, కానీ బండి నంబర్ రాంగ్ పెట్టిండు అనుకో బండి సీజ్ చేసేస్తారు కదా.
ఆ. ఉమ్.
సో అట్లాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో బండి నంబర్ మార్చడు, జస్ట్ పార్ట్స్ మారుస్తాడు అనమాట. ఐడెంటిఫై
కానీ అందులో ఆ మెకానిక్ను అరెస్ట్ చేశారు ఎప్పుడైనా? ఫోర్ డబల్ వన్ అందులో కూడా వేశారా?
మె మెకానిక్ని రిసీవర్ కింద వేసినాం సార్, అంటే చూపించినాం, అక్యూజ్ కింద చూపించినాం.
ఉమ్.
అరెస్ట్ చేయలే, కానీ ఆయనకు మోటో లేదనమాట.
ఆ, ఏ- కానీ ఈస్ట్ గోదావరిలో మీరు చెప్పిన పేరు బాగా నోటెడ్, ఈస్ట్ వెస్ట్లో.
కాకపోతే అవును సార్, అవును అవును సార్, ఆయన ఇంతే ఉంటాడు సార్, ఆయన హైట్ కూడా ఫార్టీ సెవెన్.
ఓకే, ముషీరాబాద్ తర్వాత అవును, పొట్టిసీన్ పేరే అంత పొట్టిసీన్ వచ్చింది.
అవును అవును.
ఆ, మలక్పేట తర్వాత
మలక్పేట తర్వాత మళ్ళీ సైబర్ క్రైమ్కి వచ్చాను సార్, ఎస్ఐగా చేశాను ఇక్కడ మన సైబర్ క్రైమ్లో.
ఎక్కడ? హైదరాబాద్.
సార్ తర్వాత ఎస్ఐకి ఇక్కడ ప్రమోషన్ ఇచ్చి ఇన్స్పెక్టర్ ఇక్కడ చేస్తున్నాను.
అచ్చా, నాలుగే రెండే పో
అవును సార్, మూడు థర్డ్ పోలీస్ స్టేషన్.
ఏంటి పదిహేను సంవత్సరాలు
అవును అవును సార్.
లాంటి ఎక్కడ చేయలేదు.
ల్యాండ్ ఆర్డర్ ఇవే సార్. ఇంకా అంటే ల్యాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లోనే క్రైమ్ చేసినాం ఇంకా.
ఆ, ఆ, మీకు ఎస్హెచ్ఓ ఇక్కడ లేదు.
లేదు లేదు సార్, చాలా
ఆహా. ఎందుకు మీరు అంత పర్ఫెక్ట్ అయిపోయారు అందులోని?
అవును సార్. అంటే ఆ పార్ట్ అనమాట, ఆ క్రైమ్ అంటే అనాలిసిస్ అవన్నీ
ఉమ్. అంటే మీరు ఆల్రెడీ బీటెక్ కాబట్టి సాఫ్ట్వేర్ ఉందని మీకు ఆఫీసర్లు కూడా దీన్ని ఎక్కించుంటారు.
కొద్దిగా అనాలిసిస్. అవును సార్, అవును.
ఓకే, సైబర్ క్రైమ్లోకి వచ్చిన తర్వాత ఈ కేసు కాకముందు ఇంకేమున్నాయండి మీకు?
ఈ కేసు కాకముందు ఒకటి చైనీస్ అంటే ఇప్పుడు ఇదే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో చైనీస్ ఇన్వెస్ట్మెంట్ చైనీస్ వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసిన కేసులో కూడా ఉన్నాం సార్. ఇంతకుముందు బాహుబలి కేసులో కూడా నేను కూడా వన్ ఆఫ్ the బీహార్కి వెళ్ళి బెగుసరాయిలా మదన్ గౌడ్ మేమంతా పోయి అక్కడ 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 నుంచి అరెస్ట్ చేసుకొచ్చిన దాంట్లో కూడా నేను కూడా దాంట్లో కూడా నేను అసిస్ట్ చేశాను సార్.
మ్మ్. ఎర్మ ఆ. మ్మ్. ఓ వెరీ గుడ్.
అది ఆ కేసులు ఉన్నాయి సార్. ఇంకా జాబ్ ఫ్రాడ్స్ అని ఇంకా వేరే వేరే చాలా కేసులు చేసినాం సార్ మేము. ఆ కేసులు కూడా చేసినాం అన్నమాట.
అచ్చా, దాని తర్వాత ఇక్కడికి వచ్చారు.
అవును సార్,
ఇప్పుడు ఈ పైరసీ అనేది మీకు మీకు ఇండిపెండెంట్.
అవును సార్, అవును సార్.
ఓకే, ఈ కేసు గురించి వెళ్ళే ముందు అసలు ట్రెండింగ్ క్రైమ్ ఏముందండి సైబర్లో?
సైబర్ క్రైమ్లో సార్ ఇప్పుడు ఇనీషియల్గా నేను వచ్చిన స్టార్టింగ్లో క్రైమ్స్ అనేది నార్మల్ జాబ్ ఫ్రాడ్ అని, O T P fraud, credit card frauds, debit card fraud, matrimonial fraud, lottery fraud, friendship fraud అని చెప్పేసి ఇట్లాంటి చిన్న చిన్న ఎంబోస్.
lottery fraud ఉండేవి కదా.
దాంట్లో ఎంత అంటే మహా అంటే సార్, దాంట్లో మహా అంటే మనకి ఎంత పోయేది అంటే అమౌంట్ ఒక ఐదు వేలు, ఐదు లక్షలు, లక్ష, రెండు లక్షలు, అంతకంటే మించి అమౌంట్ పోకపోయేది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
సో ఎప్పుడైతే క్రైమ్స్ అంటే ఇప్పుడు మనం అప్పుడు మోస్ట్లీ మేము సైబర్ క్రైమ్స్లో అప్పుడు డిటెక్ట్ చేసే కేసులు జాబ్ ఫ్రాడ్, వీసా ఫ్రాడ్ కేసులు అన్నీ కూడా కాల్ సెంటర్ అని చిన్న చిన్న కాల్ సెంటర్ ఒక ఐదు మంది పది మందిని పెట్టుకొని కాల్ సెంటర్లు పెట్టి కాలింగ్ చేసి చీట్ చేసేదన్నమాట.
Hmm.
సో అది మన ఇండియాలోనే చేసేవాళ్ళు, ఇండియన్ ఇండియన్ పీపులే. అంటే ఎక్కడో యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఇట్లా వీళ్ళు ఢిల్లీలో ఢిల్లీలో ఒక కొంతమందిని రిక్రూట్ చేసుకొని వాళ్ళతోటి కాల్ కాల్ చేయించుకొని ఫ్రాడ్ చేసేదన్నమాట. అట్లాంటి ఫ్రాడ్స్ మేము అప్పుడు కాల్ సెంటర్ రైడ్ చేసి చాలా కేసులు డిటెక్ట్ చేసినాం సార్. నాకు తెలిసి ఒక యాభై నుంచి అరవై కేసులు డిటెక్ట్ చేసి ఉంటాము అప్పట్లో. ఆ ఎంఓస్ అన్ని ఎప్పుడైతే మేము అరెస్ట్ చేసుకుంటా పోయినామో ఆ ఎంఓస్ అన్ని క్లోజ్ అవ్వకుండా వచ్చినాయి సార్. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది చాలా investment fraud, digital arrest fraud sir.
Hmm.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఎంఓలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది ప్రైమరీ.
ఉమ్,
ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి సార్. దాంట్లో ఏంటంటే స్టాక్ ట్రేడింగ్ ఫ్రాడ్ అని ఒకటి ఉంటుంది, పార్ట్ టైం జాబ్ ఫ్రాడ్ అనేది ఒకటి ఉంటుంది.
Hmm.
అంటే ఇంట్లో ఇప్పుడు వీళ్ళు ఎక్కువ టార్గెట్ చేసేది అంటే జనరల్గా అందరినీ టార్గెట్ చేస్తారు, బట్ ఎవరైతే లేడీస్ కానీ ఇంట్లో జాబ్ చేస్తుంటారో కదా, వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి దాని మీద ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి ఆ దాంతో వీళ్ళు అంటే మీకు ఒక ఆ, మా పదివేలు ఇన్వెస్ట్ చేసినారనుకోండి సార్, దానికి మీకు పదిహేను వేలు ఇస్తాము.
హ్మ్. హ్మ్.
ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే దానికి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇస్తాము.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఇట్లా పెంచుకుంటా పోతారు. దాంట్లో దాంట్లో కూడా సార్ పార్ట్ టైం జాబ్ ఫ్రాడ్లో అమౌంట్ అనేది వాల్యూమ్ ఆఫ్ అమౌంట్ అనేది లెస్ ఉంటుండే.
ఉమ్,
స్టాక్ ట్రేడింగ్ వచ్చేసి దాంట్లో వాల్యూమ్ ఆఫ్ అమౌంట్ అనేది ఎక్కువ అయిపోయింది. Forty lakhs, fifty lakhs, sixty lakhs వరకు కూడా చీట్ చేసేది. దాంట్లో ఏం చేస్తుండంటే ఇనీషియల్గా ఒక stock trading, normal stock trading అంటే కొంత షేర్ అంటే నార్మల్ స్టాక్ ట్రేడింగ్లో నార్మల్ షేర్స్ కొంటే మీకు ఇంత ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ వరకు ప్రాఫిట్ చూపించేది. దాని తర్వాత ఒక ఇరవై అంటే వాళ్ళు ఏం చేస్తారంటే సార్ మీకు ఒక లింక్ పంపిస్తారు. ఇప్పుడు నేను ఫాస్ట్ అనుకోండి, మీకు ఒక లింక్ షేర్ చేస్తాను.
హ్మ్.
ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ మీకు క్రెడెన్షియల్స్ అడుగుతుంది, బ్యాంక్ క్రెడెన్షియల్స్. ఎందుకంటే నీకు ఒక అప్లికేషన్ జనరేట్ అయిపోయి దాంట్లో మీ క్రెడెన్షియల్స్ అన్ని నింపిన పెడితే మీ బ్యాంక్ అకౌంట్ అనేది దానికి లింక్ అయిపోతుంది. సో అది లింక్ పంపించింది నేను, నాకు యాక్సెస్ ఉంటుంది, సైమల్టేనియస్ నీకు యాక్సెస్ నేను ఇస్తాను, ఓకేనా?
ఉమ్, హ్మ్. ఉమ్,
దానికి ఏం చేస్తారంటే మీరు ఒక లక్ష రూపాయలు నాకు ఇన్వెస్ట్ చేసారు అనుకోండి, దానికి ఒక ప్రాఫిట్ ఫిఫ్టీ థౌసండ్ నేను కలిపి మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పైన చూపిస్తుంది.
ఉమ్,
దాంట్లో మీకు అప్- మీకు ఇచ్చిన అప్లికేషన్స్లో అప్లికేషన్లో అమౌంట్ చూపిస్తుంది.
ఉమ్,
వన్ అండ్ హాఫ్ ల్యాక్ మీరు ఏం చేసుకున్నారని ఉంటుంది. మీరు దాన్ని విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు. మీకు కావాల్సిన అమౌంట్ యాభై వేలు అయితే యాభై వేలు, ఇరవై వేలు అయితే మీకు మీకు కావాల్సిన అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఒక లెవెల్ ఆఫ్ దాని దగ్గర ట్రస్ట్ లాగా పెడతారు వాళ్ళు. ఒక టెన్ ల్యాక్స్ వరకు మీకు మీకు యాక్సెస్ ఇస్తారు. దాని తర్వాత బల్క్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయి, ఈ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ పెడితే నీకు లక్ష రెండు లక్షలు వస్తాయి. At a time I P O shares అని ఉంటుంది సార్, ఇంపోర్టెడ్ ప్రీమియర్ షేర్స్ అని ఉంటుంది, ఐపీఓ ట్రేడింగ్ అనేది ఉంటుంది, మీరు వినుంటారు.
హుహు. ఆ!
దాంట్లో ఏంటంటే బల్క్ అమౌంట్ ఆఫ్ షేర్స్ కొనాలి మనం.
హుహు.
ఒక ten thousand shares, twenty thousand shares, దాని మీద ప్రాఫిట్ అనేది డబుల్ ఇస్తామని చెప్తారనమాట. ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేసినారు అనుకుంటే ఫిఫ్టీ ల్యాక్స్ ప్రాఫిట్ వస్తుందని చెప్తారనమాట. మీరు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేపిస్తారు మీతోటి, మీ దగ్గర ఆల్రెడీ టెన్ ల్యాక్స్ ఉంది దాంట్లో, మళ్ళీ మీరు ఇంకో ట్వంటీ టెన్ ల్యాక్స్ పెట్టి దాంట్లో ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్.
దాన్ని వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మీకు ఫార్టీ ల్యాక్స్ చూపిస్తారు.
హుహు.
దాంట్లో ఉంటుంది, కనబడుతుంది మీకు, కనబడుతుంది.
హ్మ్.
బట్ ఆడు ఏం చేస్తాడంటే యాక్సెస్ డినై చేసేస్తాడు.
హుహు.
ఎందుకంటే లింక్ నేను కదా పంపించింది, సో నా మేజర్ మెయిన్ యాక్సెస్ నా దగ్గర ఉంది, మీ నాకు ఆప్షన్ ఉంది మీ దగ్గర డినై చేయడానికి, సో కట్ చేసేస్తాడు.
అవును. హ్మ్.
ఆ ఫార్టీ థౌసండ్ మీ దగ్గర ఉంది కానీ మీరు క్లెయిమ్ మీరు తీసుకోలేరు, విత్డ్రాల్ చేసుకోలేరు.
దాన్ని ఏమంటాడు వాడు, నీకు ఫార్టీ థౌసండ్ రావాలంటే నీకు ట్వంటీ థౌసండ్ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి, అప్పుడే నీకు యాక్సెస్ అనేది నేను జనరేట్ చేయగలుగుతా, నీకు నువ్వు మొత్తం అమౌంట్ వాడుకోవచ్చు అంటే మళ్ళీ ఇరవై లక్షలు పెడతాడు. అట్లా అరవై లక్షలు చీట్ చేసిన తర్వాత వాడు మొత్తం చేస్తాడు అనమాట. జనాలకి ఎట్లా అంటే వాళ్ళ అంటే ప్రాఫిట్, ఇంత ప్రాఫిట్ వస్తుంది మీకు అంటే ఈజీగా వస్తుంది ప్రాఫిట్ అని నమ్మించి మోసం చేస్తారు సార్. అది అట్లాంటి ఎమ్మో ఒకటి పోయి మళ్ళీ డిజిటల్ అరెస్ట్ అనేది చాలా ట్రెండింగ్ అయిపోయింది సార్. అదంటే డిజిటల్ అరెస్ట్లో అసలు మనం న్యాయస్థానం లాలా చూసుకోండి సార్.
సార్, డిజిటల్ అరెస్ట్ ఉందా లేదా?
ఇప్పుడు మనకి లాస్ ఇంతకుముందు I P C, C R P C, Indian Evidence Act అని ఉండేది సార్. ఇప్పుడు ఇప్పుడు లా అనేది చేంజ్ అయింది. బిఎన్ఎస్, బిఎన్ఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ, అది మూడు లాస్ మనకి చేంజ్ అయింది. మీరు ఎక్కడన్నా లా బుక్స్ ఎక్కడన్నా తిరిగి చూ చూసుకోండి, ఎక్కడ కూడా డిజిటల్ అరెస్ట్ అనే పదమే ఉండదు లాలా. ఎందుకంటే ఫిజికల్ అరెస్ట్ అనే ఉంటుంది, డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడ ఎవరిని ఎవరు చేయలేరు.
ఒకవేళ డిజిటల్ అరెస్ట్ పేరు మీద ఫోన్లు వచ్చాము ఏం చేయమంటారు?
డిజిటల్ అరెస్ట్ మీద ఫోన్ వచ్చింది అనుకో సార్, వాడు మీకు ఫోన్ చేసి మీకు అంతా చెప్తాడనమాట. మీరు ఫలానా కేసులో పహల్గామ్ ఉగ్రవాద దాడిలో రీసెంట్గా ఒక కేసు అయింది, పహల్గా మా పహల్గామ్ ఉగ్రవాద దాడిలో మీ మీ ఫొటోస్ వచ్చినాయి, నీ అకౌంట్ ఇన్వాల్వ్ అయింది, డ్రగ్స్ ఉన్నాయి, నీ పేరు మీద ఒక పార్సల్ ఉంది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, నీ ఆధార్ కార్డ్స్ ఉన్నాయి, నీ పాస్పోర్ట్ ఉంది, దాంట్లో ఇల్లీగల్ డ్రగ్స్ వెపన్స్ ఉన్నాయి, సో ఇది నీ పేరు మీద ఉంది పార్సల్, అండ్ సిమ్ కూడా నీ పేరు మీద ఉందని భయపెట్టిస్తారు సార్.
అవును.
అలా కాల్ రాగానే మీరు కేసులు ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి మేము మీకు టైం బీయింగ్ డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాము, నువ్వు ఆ పీరియడ్లో మాతో వీడియో కాల్ ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడినా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి బెదిరిస్తారు. అట్లాంటి టైంలో ఇమీడియట్లీ కాల్ కట్ చేయాలి సార్. ఇమీడియట్ కాల్ కట్ చేసి ఫస్ట్ అసిస్టెన్స్ తీసుకోవాలి. ఇంట్లో ఎవరైనా ఉంటే అసిస్టెన్స్, డైల్ హండ్రెడ్కి చేయడం, లోకల్ పిఎస్కి పోవడము, అట్లాంటివి చేయాలి. కానీ భయపడి మనం అమౌంట్ పే చేయకూడదు. వాళ్ళు అమౌంట్ అడుగుతారు, కేసుకి ఎన్ఓసి కావాలంటే మీకు ఇంత అమౌంట్ పే చేయండి, డిపాజిట్ చేయండి, ఇది కోర్టులో డిపాజిట్ చేస్తాము ఈ అమౌంట్, మీరు అమౌంట్ ఆ కేసు మొత్తం క్లోజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ రీఫండ్ అవుతాయి ఈ అమౌంట్ అని చెప్పేసి చేస్తారు సార్. కాబట్టి అవన్నీ ఫేక్. డిజిటల్ అరెస్ట్ అనేది మన చట్టంలోనే లేదు ఎక్కడ. మీరు ఎక్కడ ఎన్ని బుక్కులు వెతికేసినా కానీ ఎక్కడ మీకు డిజిటల్ అరెస్ట్ అనే పదమే రాదు.
ఒకవేళ అటువంటి కాల్స్ వస్తే కట్ చేయమంటున్నారు ఒకటి ఒకటి ఒకవేళ మనం నిజంగా మాయలో పడిపోయాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
కట్ చేయాలి సార్ ఇమ్మీడియట్లీ, ఎందుకంటే కాల్లో ఉంటే నిజంగానే మాయలో పడిపోయి మనం అమౌంట్ పే చేసేసినాం అనుకోండి, రియలైజ్ అయినాం సార్ తర్వాత one nine three zero first dial చేసి కంప్లైంట్ చేయాలి sir. One nine three zero ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు, I four C Indian Command Control Centre అని ఒకటి ఉంటుంది సార్ ఢిల్లీలో. వాళ్ళు బ్యాంకింగ్ కోఆర్డినేషన్ తోటి ఒకటి అప్లికేషన్ డెవలప్ చేశారు అనమాట, ఎన్ ఎన్సిఆర్పి అనేసి, నేషనల్ క్రైమ్ రిపోర్ట్ పోర్టల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది సార్. అది ఆ పోర్టల్ అనేది వాళ్ళు చేశారనమాట. దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, one nine three zero toll free number ఇచ్చారు. దానికి మనం కంప్లైంట్ చేసినాం అనుకోండి సార్, మన అమౌంట్ అయితే ఏదైతే ఉంటుందో, మనం అంటే ఫార్టీ ల్యాక్స్ మనం ట్రాన్సాక్షన్ మోసపోయినాము, ఆ ఫార్టీ ల్యాక్స్ మీరు ఒక ఐదు అకౌంట్లో వేశారనుకోండి, దాంట్లో ఫస్ట్ లేయర్ అకౌంట్ వస్తుంది. మీరు ఏ అకౌంట్లో వేస్తే ఫస్ట్ లేయర్, దాని నుంచి ఎక్కడ ట్రాన్సాక్షన్ అయింది సెకండ్ లేయర్, దాని నుంచి ఇంకో దగ్గర ట్రాన్సాక్షన్ అయితే థర్డ్ లేయర్, అట్లా లేయర్స్ ఐడెంటిఫై అవుతాయి. దాంట్లో అమౌంట్ ఉంటే ఇమీడియట్లీ ఫ్రీజ్ అవుతాయి సార్, లేకుంటే హోల్డ్ అవుతాయి
ఓకే, అంటే ఏ టైం ఇప్పుడు ఈరోజు నేను మోసపోయాను, ఎంత టైంలో ఏమన్నా గోల్డెన్ అవర్ ఎంతసేపు ఉండాలి?
సార్. గోల్డెన్ అవర్ అంటే సార్ వాడు అంటే it's depend upon accused sir. వాడు ఇమీడియట్లీ అమౌంట్ అంటే వాడు ఏం చేస్తాడంటే సార్, వాడు ఐడెంటిఫై కాకుండా ఉండడానికి ఒక ఐదారు లేయర్స్కి ట్రాన్సాక్షన్ చేసుకుని ఫైనల్లీ విత్డ్రాల్ చేసుకుంటాడు. వాడికి అకౌంట్స్ అవైలబుల్ ఉన్నాయనుకోండి, ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసి విత్డ్రాల్ చేస్తాడు. సో వాడు ఇమీడియట్గా చేయలేకపోయిందంటే మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇచ్చినా ఏం కాదు. బట్ వాడు ఇమీడియట్లీ ట్రాన్సాక్షన్ చేసుకున్నాడు, విత్డ్రాల్ చేసుకున్నాడు అనుకోండి, అట్లాంటి టైంలో వన్ టూ అవర్స్ అనేది గోల్డెన్ అవర్స్ సార్. సైబర్ క్రైమ్లో నువ్వు వన్ టూ అవర్స్ లోపల నువ్వు రియలైజ్ అయ్యి నువ్వు కంప్లైంట్ చేయగలిగితే అమౌంట్ కంప్లైంట్ చేస్తే అమౌంట్ అనేది హోల్డ్ అవుతుంది. హోల్డ్ అయిన తర్వాత later you can rush to the concern police station, cyber crime police station, you have to lodge complaint physical. F I R చేయాలంటే ఫిజికల్గా కంప్లైంట్ లాడ్జ్ చేయాలి. చేసిన తర్వాత there is a provision, ఏది court through we can refund the amount to the victims. అది మనం చేపించచ్చు. హోల్డ్ టోటల్ అమౌంట్ ఎంతైతే హోల్డ్ అయిందో total amount we can recover and refund to the victim through court.
కానీ ఇవన్నీ కన్నా కట్ చేయడం బెటర్.
కట్ చేయడం బెటర్ సార్. ఇంకా వాడు డిజిటల్ అరెస్టే లేదన్నప్పుడు మనం కట్ చేస్తే మనకు సొల్యూషన్ దొరుకుతుంది కదా. ఒక ఫియర్లో పెట్టేసి మనల్ని వాళ్ళు ఒక ఫియర్లో పెట్టేసి ఒక దానికి కన్ఫైన్ చేసేది, ఒక దానికి కన్ఫైన్ చేసి ఒక రూమ్లో కొంతమంది లాక్ చేసేసి కూడా రెండు రోజుల దాకా బయటికి రాని వాళ్ళు ఉన్నారు సార్. అంత ఎడ్యుకేటెడ్, మళ్ళీ రిటైర్డ్ డాక్టర్స్, ఒక లేడీ చనిపోయారు మొన్న, retired doctor, retired doctors, C A, chartered accountants, government officials retired, వాళ్ళని మీ దగ్గర ఇంత లీగల్ ఇల్లీగల్ మనీ ఉంది, మీరు దీని కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు, అంత మనీ మిస్అప్రోప్రియేషన్ ఉన్నారు, దాంట్లో ఉన్నారు, దీంట్లో భయపెట్టించి చేస్తారు సార్.
సినిమా వాళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు, కానీ దాన్ని ఎలాగా ప్రొడ్యూస్ చేయాలి, దాన్ని ఎలాగ సేఫ్ చేయాలి విషయాలు మాత్రం కొంచెం నిర్లక్ష్యం ఉన్నారంటున్నారు నరేష్ గారు. కోట్లాది రూపాయలు సినిమా పెట్టిన వాళ్ళు ఎక్కడ స్టోర్ చేస్తున్నారో ఆ దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ని కూడా అప్డేట్ చేయండి. ఆ ఫైర్ వాల్స్ ముఖ్యంగా చూసుకోండి. దానికి సంబంధించిన అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు లాస్ ఉండదు, లేదంటే ఇటువంటి క్రిమినల్స్ మీకు ఎక్కడో దగ్గర ఎదురవుతారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒక చిన్న కుర్రాడు ఒక స్నేహితుడితో ఒక మాటకి ఛాలెంజ్గా తీసుకొని ఇంత పెద్ద క్రైమ్ చేశాడంటే ఇంకా రాబోయే కాలంలో క్రైమ్, సైబర్ క్రైమ్ అనేది ఏ విధంగా ఏ స్థాయిలో వెళ్తుంది విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు ట్రెడిషనల్ క్రైమ్, తర్వాత వైట్ కాలర్ అఫెన్స్, ఇప్పుడు present cyber crime. Cyber crime అనేది ఎక్కడో కూర్చుంటాడు, ఎక్కడో నేరం చేస్తుంటాడు, కానీ నష్టపోయేది మనం. కాబట్టి దొరకని వ్యక్తి కోసం మనం పరిగెట్టం కన్నా ముందే మనం జాగ్రత్త పడడంలో చాలా ఇంపార్టెంట్ అంటున్నారు నరేష్ గారు. ఇది సైబర్ క్రైమ్లో జరుగుతున్న మొట్టమొదటి కేసులో ఇండియాలో ఫస్ట్ టైం కేసులు పట్టుకున్న S. NARESH గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you very much once again. Congratulation.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.